Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
వా, అదిరింది కదా. మరి 2 కోట్ల కంటే ఎక్కువ ఉన్న కమ్యూనిటీ ఉంది. 2 కోట్ల కాయిన్లో కంటే తక్కువ ఉన్న కాయిన్స్లో 90% టోటల్ మైనింగ్. ఇంకా అభివృద్ధి. ఇక్కడ క్లారిఫికేషన్ మీకు అందరికి ఇవ్వాలి. ఎక్స్చేంజ్లోకి వెళ్ళి డాడీ మళ్ళీ కొనమంటాడేమో కాయిన్స్ అని అనుకోవచ్చు మీరు. నేను అసలు ఆ భావం లేదు, మీరు కొనలేరు, క్లియర్గా ఉన్నాను. మీరు కొనలేరు అంటే మిమ్మల్ని చిన్న చూపు చూడడం కాదు, మీరు ఓన్లీ ఇది అమ్మేటువంటి హోల్సేల్ దుకాణదారులు. నేను 3 ఏళ్ళ క్రితమే చెప్పాను, మీరు అమ్మడానికే పుట్టారు డాడీస్, మీరు కొనడానికి తెస్తానని చెప్పాను, దానికే కట్టుబడి ఉన్నాను. అయితే మరి 1,00,000 దాటిపోయిన తర్వాత కొనాలంటే చాలా కష్టం. ఇప్పుడు మీ అందరిలో ఎంతమంది దగ్గర బిట్ కాయిన్ ఉన్నదో నాకు ఎవరైనా చెప్పండి. ఇవాళ కాదు రేపు ఎల్లుండి ఏం చూసినా నా దగ్గర ఉన్నది, మన KIBHO వచ్చిన తర్వాత నేను కొన్నాను, ఇగో నా దగ్గర పూర్తి కాయిన్ ఉంది, చిన్న మొక్క ఏమైనా నా కోసం ఇప్పుడు కొనేయచ్చు, ఇదే పనులు కొనవచ్చు. కాయిన్ ఎవరి దగ్గర నాకు తెలిసి ఈ 50 లక్షల మంది దగ్గరలో ఒక ఫుల్ బిట్ కాయిన్ ఉంటుందని, ఎంత ఎక్కువ మంది ఉండదని నా డౌట్. ఉన్నది లేదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే మనం అందరికీ క్రిప్టో ఉన్నది కాబట్టి మనం కూడా కామన్ కొనుక్కోవాలి, లాభం వస్తుంది అనుకునే మనస్తత్వాలతో ఉన్న వ్యక్తులు మనం. కానీ బిట్ కాయిన్ లాంటి 1,00,000 రూపాయలు దాటిపోయిన కాయిన్ ఎథీరియం ఉంది, అది ఎక్కువ మంది దగ్గర ఉండదు, ఎందుకంటే అది కూడా 1,00,000 దాటి ఉన్నాయి ఈరోజు. అందువల్ల మీరు ఇక్కడ కొనొద్దు. నేను ఇప్పుడు చెప్తాను, కొనుక్కోమని మీరు కొనుక్కుంటే వద్దని చెప్పను, కొనమని నేను చెప్పను. ఎందుకంటే మీరు కొంటే నాకు అక్కడ కాయిన్ రేట్ పెరగదు. మీకు కొనుక్కోవచ్చు, ఎలాగా, డబ్బులతో కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వింటున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. డీ కాయిన్స్ మీరు కొనుక్కునే అవకాశం ఉంది, కొనుక్కోవచ్చు.
ప్రతి ఒక్కరూ కొనొచ్చు, ప్రతి ఒక్కరూ కొనొచ్చు. ప్రత్యేకించి కిబోలో ఉన్న ప్రతి అకౌంట్ హోల్డర్ కొనుక్కోవచ్చు. కానీ డబ్బులు పెట్టవసరం లేదు. అది నేను చెప్తున్నాను, కొంచెం మీకు ఇంకొంచెం వివరం చెప్తున్నాను. డబ్బులు పెట్టవసరం లేదు. మీ దగ్గరున్న బీసీటీ కాయిన్స్తో డీ కాయిన్ కొనుక్కోండి, that's all. లేదు నాకు డబ్బులే కావాలి, డీ కాయిన్ కొనుక్కోవడానికి బీసీటీ కాయిన్స్ అడుగుతారు కదా, వాళ్ళకి అమ్మేసి మీరు డబ్బులు చేసుకోండి. ఒకటి మీరే డైరెక్ట్గా డీ కాయిన్ కొనుక్కోండి, లేదా డీ కాయిన్ కొనుక్కున్న వాళ్ళు మీ దగ్గర నుంచి బీసీటీ కాయిన్స్ కొనుక్కుంటారు. ఈ రెండు పద్ధతుల్లో స్వాప్ అయిపోతుంది. ఎందుకు అక్కడ కొంటారు అంటే రెండు ప్రధానమైన పాత్రలు, మూడు. మొదటి పాత్ర 0.10 కంటే ఎక్కువ మన ఎక్స్చేంజ్లో మైనింగ్లో వచ్చినవి మాత్రమే కొనగలరు. నీ దగ్గర కాయిన్ మొత్తం ఉందనుకో, దాన్ని ఎవ్వరు ఏం చేయరు. కానీ మన దగ్గర ఉన్న దానిలో మైనింగ్ వచ్చిన దాంట్లో చిన్న చిన్నగా కొనగలరు. అలాగే మీరు కూడా మీకు వచ్చిన చిన్నయే వస్తాయి కాబట్టి 70 ఏళ్ళు 2300కి లిస్ట్ చేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయి లెక్కేసుకోండి. మనం చేసినంత రేటుకి ఎంతమంది లిస్ట్ చేశారో మీరు ఒకసారి ఆన్లైన్లోకి వెళ్ళి వెతకండి. ప్రపంచంలో ఎవరు 2000 కంటే ఎక్కువ రేటు పెట్టి అక్కడ క్యాష్ పెట్టి లిస్ట్ చేసి పెట్టారు అని మీరు ఒకసారి చూసిరండి. చాలా తక్కువ ఉండొచ్చేమో, ఎందుకంటే నేను ఆ కోణంలో ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు. హైయెస్ట్ మంది కూడా హైయెస్ట్ అని ఉందని అనుకుంటున్నాను. అంత లిక్విడిటీ పెట్టి ఎవరు మార్కెట్లోకి కాయిన్ తీసుకెళ్ళలేరు. ఎందుకంటే దాని మీద బలమైన కోరిక, లోతైన ప్లాను, మంచిగా ఆలోచించే మనసు ఉంటే తప్ప అది బెటరు. రెండు, ఇప్పుడు మొత్తం కాయిన్ కావాలంటే ఇప్పుడు మీకు మీ అందరూ కలిపి 90% ఉన్న వాళ్ళకి కలిపి కేవలం రోజుకి 1000 కాయిన్స్ మాత్రం వస్తాయి. అది కూడా శని ఆదివారాలు రావు. మరి ఈ 1000 కాయిన్స్లో మీరైతే ఒకసారి మనసులో పెట్టుకోండి, వచ్చింది వచ్చినట్టు రోజు అమ్ముకొని కూర్చుంటారా? నథింగ్. కొన్నాళ్ళ తర్వాత అమ్ముతారని చెప్పి అలా పోగేసుకుంటారు. తర్వాత అమ్ముతారు లేని కొంతమంది అమ్మడం మానేస్తారు. మరి అప్పుడు రియల్గా మార్కెట్లోకి ఎన్ని కాయిన్స్ వస్తాయి? నాకు తెలిసినంత వరకు 200 కంటే ఎక్కువ రావు నా అనాలిసిస్ ప్రకారం. 200 అంటే ఒక నెలలో ఒక 5 నుంచి, ఎందుకు 25 రోజులే కదా మనకి, 5 రోజులు సెలవు కదా, 200 మించి ఉండదు. అంటే ఎంత, ఒక 5,000కి మించి పెద్దగా కాయిన్స్ నెలలో రిలీజ్ కావు అవి. ఇది అందరికీ కలిపి.
కాబట్టి చాలా హ్యాపీగా చాలా అద్భుతంగా మన మార్కెట్ ట్రేడ్ అవుతుంది. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. మరి ఎవరైనా వచ్చి విదేశీలు కానీ మరొకరు కానీ మరొకరు కానీ వీళ్ళు ఎవరైనా సరే కాయిన్ కొనుక్కోవాలి, నాకు 1,00,000 రూపాయల కాయిన్స్ కావాలి, 10 లక్షల కాయిన్స్ కావాలి, నేను అవసరమైతే పెడతాను. ఎందుకంటే బిట్ కాయిన్కి ఇప్పుడు ఒక రోజు 4-5 కోట్లు కొను పట్టేసి ఉండి దుబాయ్లో ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. మరి అలా మన దగ్గరికి వచ్చి కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి కాయిన్స్ ఎక్కడివి? వీళ్ళు ఎవరు కోట్ల మంది దగ్గర అలాగే వాళ్ళ తాలూకు అకౌంట్లోనే ఉంటుంది. రిలీజ్ అయిన కాయిన్ దాచుకుంటారు, ఎందుకంటే తక్కువ రేట్లో నమ్మేసుకుంటారని నేను అనుకోవట్లేదు. ఎవరికో అవసరం ఉంటే వాళ్ళు అమ్ముకుంటారు, that's all. మరి ఇప్పుడు వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది? ఎందుకు ఎక్స్చేంజ్లో వెళ్ళి కొనుక్కుంటే 0.10 కంటే రాదు. ఒక కాయిన్ కొనాలంటే అటు 10 సార్లు ట్రేడింగ్ చేయాలి. మరి 10 సార్లు చేసినప్పుడు మొదటిసారి దొరికిన రేటుకి పదోసారి రాదు, పెరిగిపోద్ది. ఎందుకు పెరుగుతుంది? ఇక్కడ అసలు లాజిక్ ఇదే, మీరు గుర్తుపెట్టుకోండి, దీని మీద చర్చించుకోండి. మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి. రోజుకి 50 కాయిన్స్ను నేను లిక్విడిటీ ఫండ్ కింద 70 సంవత్సరాలు ఇస్తున్నాను. రోజుకి 50 కాయిన్స్ని. ఇప్పుడు 2300 వచ్చినప్పుడు 50 కాయిన్స్ ఇచ్చామంటే ఎన్ని వస్తాయి? 50కి 52 లక్ష రూపాయలు అనుకుందాం. ఆ 300 పక్కన పెడితే రోజు 1,00,000 రూపాయలు కలుస్తుంది. అది గట్టిగా రోజు 1,00,000 రూపాయలు కలుస్తుంది. మరి 10,000కి వెళ్తే 50 ఇంటూ 10,000 5 లక్షలు కలుస్తుంది. అది 1,00,000 రూపాయలకి వెళ్తే రోజు కూడా 50 లక్షలు కలుస్తుంది. మరి మన డీ కాయిన్ 2 లక్షలకి వెళ్తే అక్కడితో దాగుదాం, మీకు అర్థం అవడం చెప్తాను. రోజు 1 కోటి రూపాయలు అంటే సంవత్సరానికి 260 కోట్ల రూపాయలు మన తాలూకు లిక్విడిటీ ఫండ్ కింద వెళ్తుంది. ఆ రేట్ ఎంత పెరుగుతుంటే అంత 70 సంవత్సరాల వరకు కూడా ఆ లిక్విడిటీ ఫండ్ పెరుగుతూనే ఉంటుంది. మీరు చూసుకోండి, అది కూడా ఒక సరదాగా చిన్న గేమ్ లాగా ఉంటుంది. ఇవాళ ఎంత పెరిగింది లిక్విడిటీ, ఇవాళ ఎంత పెరిగింది, ఈ నెల ఎంత పెరిగింది, ఈ సంవత్సరం ఎంత పెరిగింది, మీ లిక్విడిటీ చూడండి. లిక్విడిటీ ఎప్పుడైతే పెరుగుతుందో కాయిన్ తాలూకా మూలం బేస్ అనేది స్ట్రాంగ్ అయిపోద్ది. ఇప్పుడు బయట వాళ్ళకి కాయిన్ కావాలి. ఎవరి దగ్గర ఉన్నది కాయిన్? ఎవరి దగ్గర లేదు, అంతా మైనింగ్లోనే ఉన్నది. ఒకే ఒక దారి ఉంది. ఆ దారి ఏంటి తెలుసా? బీసీటీ కాయిన్ కొనుక్కొని స్వాప్ చేసుకోవడం, ఇది ఒక్కటే ఉంది. మరి బీసీటీ కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నాయి? క్యూ లైఫ్లో KIBHO దగ్గర ఉన్నాయి. KIBHO నుంచి P2P transfer అదే ఆప్షన్లో కొనుక్కొని క్యూ లైఫ్ దాచుకొని ఉంచుకుంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
వాళ్ళ దగ్గర వీళ్ళు కొనుక్కోవాలి. మరి ప్రపంచంలో బిల్ గేట్స్ వచ్చినా సరే ఇక్కడ P2Pలోను కాయిన్ కొనుక్కొని, బీసీటీ కాయిన్స్ కొనుక్కొని ఆ క్యూ లైఫ్లోకి వచ్చి కొనుక్కుంటేనే స్వాప్ అవుద్ది. అది డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి ఒరిజినల్ డీ కాయిన్ క్రిప్టో కరెన్సీలోకి మారిపోద్ది. ఆడ అకౌంట్లోకి వెళ్ళిపోద్ది, అక్కడ మెయిల్ ఇస్తే అక్కడికి వెళ్ళిపోద్ది అంతే. అక్కడ ఒరిజినల్ బ్లాక్ చైన్లో ఉన్న కాయిన్ వెళ్ళిపోద్ది. అంటే స్వాప్ అనేది క్యూ లైఫ్లోనే అవుతుంది. మరి బిల్ గేట్స్ కాదు, ఎవరు వచ్చినా సరే, ఎలన్ మస్క్ వచ్చినా సరే ఇక్కడ రావాల్సిందే, మీలో ఎవరో ఒకరి దగ్గర బీసీటీ కాయిన్స్ కొనాల్సిందే, దాని ద్వారా స్వాప్ చేసుకోవాల్సిందే. అయితే ఈ స్వాపింగ్ ఆప్షన్ అనేది ఒక్క బీసీటీ కాయిన్కి ఇవ్వట్లేదు, కేబీసీ కూడా ఇస్తున్నాను. మొన్న చెప్పాను మీకు, కేబీసీ కూడా ఇస్తున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ తేల్చుకుంటున్నాను కదా, దీంట్లో కేబీసీటీ ఉన్నది, ఆ కేబీసీటీని కూడా మనం స్వాప్ ఆప్షన్కి ఇవ్వచ్చు. అంటే ఇవన్నీ స్వాప్ చేసుకుంటే అక్కడికి వెళ్ళిపోద్ది. QCC అనేది స్వాప్లోకి రాదు, ఇదంతా మైనింగ్లో వస్తుంది మీకు, స్వాప్లో రాదు. అది అద్భుతం. డీ కాయిన్ తర్వాత ఓ మంచి కాయిన్, మైనింగ్ కాయిన్ QCC అవుతుంది. అయితే బీసీటీ అనేది ఈ బీసీటీ అనేది ఏమవుతుంది ఇప్పుడు మనం పెడితే, లేకపోతే మనం ఇప్పుడు నేను చర్చిస్తున్నాను దాన్ని బట్టి డైరెక్ట్గా కేబీసీ కాయిన్ పెట్టగలమా లేమా, దానికి ఉన్న ఏంటి అనేది కూడా నేను చూస్తున్నాను, మీ కోరిక మేరకు కూడా అడిగి చూస్తున్నాను. అప్పుడు ఏమవుద్ది, ఈ బీసీటీ ఎలాగో అయిపోతుంది, కేబీసీని కూడా స్వాప్ చేస్తాను. కేబీసీకి 3 ఆప్షన్స్, కేబీసీటీకి కూడా స్వాప్ చేయొచ్చు, మన క్యూసీసీని స్వాప్ చేసుకోవచ్చు, అంతిమంగా అద్భుతమైన డీ కాయిన్ కూడా స్వాప్ చేయొచ్చు. కాబట్టి అప్పుడు ఎవరెవరైతే కొనుక్కున్నా వాళ్ళు భయపడవసరం లేదు. ఇక్కడ 12 రూపాయలకి నేను లిస్ట్ చేసి లిక్విడిటీ పెడతాను, వాళ్ళు భయపడవసరం లేదు. మీరు స్వాప్ చేసుకోండి కాయిన్ చక్కగా, మీకు ఏదో కాయిన్లోకి మీకు ఏది కావాలంటే ఆ కాయిన్ కూడా రూపాంతరం చెందుతుంది, ఎక్స్చేంజ్కి వెళ్ళిపోద్ది, మంచి ట్రేడ్ అవుతుంది, ఓ పెద్ద కమ్యూనిటీలోకి వస్తుంది అది. కాబట్టి ఈ స్వాప్ చేసుకున్నప్పుడు వచ్చిన డీ కాయిన్ని ఇది గుర్తుపెట్టుకోండి, ఇదే మనకు మూలం. మన ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళావు నువ్వే. మరి స్వాప్ చేసుకుంటే మనకేంటి లాభం? మీకు 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు స్వాప్ అయింది, 1,00,000 కాయిన్స్ బీసీటీ కానీ కేబీసీ కానీ యూఏఎన్స్ అయినా కదా, ఇవన్నీ ఏది తీసుకున్నా 1,00,000 కాయిన్స్ వచ్చాయి అనుకుందాం. దాని రేటు బట్టి ఇస్తాను, నేను బీసీటీ మాట్లాడుతున్నాను. 1,00,000 కాయిన్స్ ఒక కాయిన్ వచ్చింది. కానీ నేను ఇచ్చిన టైంలో ఎవరైతే చేసుకున్నారో 1/4, మీరు 1,00,000 కాయిన్స్ పెడితే ఒక కాయిన్ వస్తుంది. కానీ ఇక్కడ మనం ఇచ్చిన టైంలో చేస్తే 1.25 కాయిన్స్, అంటే పావు కాయిన్ ఎక్కువ వస్తుంది. దీన్ని ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్తాను. 4 బీసీటీ కాయిన్స్ తోటి 4 డి కాయిన్స్ కొనుక్కుంటే ఒకటి ఎక్స్ట్రా 5 కాయిన్స్ వస్తాయి.
5 కాయిన్స్ వస్తాయి. అంటే అప్పుడు అవుటర్స్ ఎక్స్చేంజ్లో కొనుక్కుంటే ఒక్కైనా వస్తుంది, ఇక్కడ కొనుక్కుంటే పావు కాయిన్ ఎక్కువ వస్తుంది. డెఫినెట్గా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్ని పట్టిపోతారు. మీరు మార్చుకున్నారా మీ ఇష్టం, మీరు కొనుక్కోండి, నాకేం డబ్బులు ఇచ్చి కాదు, మీ దగ్గర ఉన్న కాయిన్స్ స్వాప్ చేసి కొనుక్కోండి. ఎక్స్చేంజ్లో కొనడానికి బోల్డ్ మంది ఉన్నారు, నేను తీసుకొస్తాను, నాకు ఆ భయం లేదు, ఆ ఇబ్బంది కాదు. కాబట్టి ఇప్పుడు ఈ డీ కాయిన్ని మన ఎక్స్చేంజ్లో పట్టుకెళ్తే ఏమో తెలుసా, 0.10 చొప్పున అమ్మవసరం లేదు, మొత్తం కాయిన్ చొప్పున అమ్మేసుకోవచ్చు, మొత్తం కాయిన్ చొప్పున అమ్మేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత కావాలంటే అమ్మేసుకోవచ్చు. ఈ స్వాప్ చేసిన కాయిన్సే, డీ కాయిన్సే అక్కడ ఎక్కువ మార్కెట్లో ఫుల్ కాయిన్స్ దొరికే ఛాన్స్ ఉంది. మైనింగ్లో వచ్చింది 0.10 మాత్రమే కొనగలరు. కానీ వీళ్ళు అమ్మితే అప్పుడు కూడా వీళ్ళు అమ్మాలా. ఇప్పుడు మన దగ్గర ఉన్న 2 కోట్ల పైన ఉన్న కమ్యూనిటీ దగ్గర ఉంటుంది ఇది. వాళ్ళు అమ్మితేనే వాళ్ళు కూడా గడుసు వాళ్ళు అయ్యి, లేదు లేదు నేను తర్వాత అమ్ముకుంటాను ఇప్పుడు అమ్మనంటే నా మరి కాయిన్ రాదు లోపలికి, అంటే బయట మార్కెట్లోకి రాదు. ఈ ప్లాన్ తోటి వస్తున్నాం మనం. కాబట్టి చక్కగా కొనుక్కోండి. అయితే వస్తుందండి. అయితే మన డీ కాయిన్ అనేది మీరు కోట్ల రూపాయలు కుమ్మరించండి, ఎక్కువ కాయిన్స్ దొరకవు. బయట ఉన్నటువంటి కాయిన్స్ అంటే సర్క్యులేషన్లో ఉన్న కాయిన్స్ ఇప్పుడు స్వాపింగ్లో వచ్చింది మాత్రం ఉంటాయి. ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి నా కుటుంబ సభ్యుల దగ్గర ఉన్నటువంటి బీసీటీ కాయిన్ ఉండకూడదంతే. అయితే తనకు డబ్బుల రూపంలోనే మారిపోవాలి, లేదు నాకు భవిష్యత్తుని ఎత్తుకుంటూ వెళ్తున్నా అంటే డీ కాయిన్ రూపంలోనే మారిపోవాలి. That's all. అది బీసీటీ అయినా అది కేవీసీ అయినా. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అద్దరు కూడా అర్థం కుమ్మేద్దాం అంతే. ఎంతసేపు అయింది ఇప్పుడు? 39 నిమిషాలు. అంటే మనం అరగంట మాట్లాడాం. ఓకే, 296 మంది వచ్చారు. Thank you daddy, thank you, love you love you love you love you రా, లవ్ you రా. ఓకే, హాయ్ డాడీస్, ఇది నేను మాట్లాడవలసింది మీకు చెప్పాను. జాగ్రత్తగా దీని మీద మీలో మరి మాట్లాడుకోండి. నేను చివరిసారిగా మీతో కలిసి పనిచేసే అదృష్టం నాకు డిసెంబర్ వరకు నాకు అంతవరకు మాత్రం ఉంది. మీ గురించి అనలేదు, మీతో కలిసి పనిచేసే అదృష్టం నాకు. ఎందుకంటే దీని తర్వాత మీతో కలిసి కాకుండా పనిచేస్తాను మీకోసం, మన కోసం. కాబట్టి వీలునంతమంది నాతో కలిసి పనిచేస్తారని, మీరు మీ ఇంటి దగ్గర పనిచేస్తే నా కోసం పనిచేసినట్టే, మీరు మీ టీంలో పనిచేస్తే నా కోసం పనిచేసినట్టే, మీరు మీ రాష్ట్రంలో పనిచేస్తే నా కోసం పనిచేసినట్టే. కాబట్టి అంటే నాతో కలిసి పనిచేసినట్టు I mean.
నా కోసం అంటే అర్థం ఎవరు కాదు, నా కోసం. మీరు అనుకోవాలన్నమాట, నా కోసం, నా కోసం, నా కోసం. నీ కోసం పనిచేస్తున్నట్టే మన కమ్యూనిటీ కోసం. మీరు అలా పనిచేస్తే మీరు నాతో పనిచేసినట్టే అర్థం. కాబట్టి జాగ్రత్తగా మనందరం కలిసి పనిచేద్దాం. రేపు మీటింగ్లో జిల్లాలో ఎలా మీటింగ్ చేయాలి, రాష్ట్రాల్లో ఎలా మీటింగ్ చేయాలి, అక్కడి నుంచి ఆ ఊరేగింపుని తీసుకొచ్చి మన న్యూ సన్రీల వారోత్సవాలు ఎలా చేయాలి, అక్కడి నుంచి అది చేసి అక్కడి నుంచి దుబాయ్ వెళ్ళి మన సత్తా ప్రపంచానికి ఎలా చూపించాలి, ఈ మొత్తం అంతా కూడా ఒక ప్లాన్గా వెళ్దాం. మీరు జాగ్రత్తగా చేసుకొని ఎక్కువ వీలైనంత ఎక్కువ డీకాయిన్స్ కొనుక్కోండి. Thank you daddies, అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు నేను చెప్పింది మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే నాకు ఓ చక్కటి మీ తాలూకు సందేశాన్ని పంపిస్తారని ఆశిస్తున్నాను. Love you, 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 love you నాన్న, love you, love you daddies, love you daddies, love you daddies, love you daddies, love you నాన్న, లవ్ you రా, లవ్ you రా. వావ్, నాకంటే ప్రపంచంలో నా అదృష్టం అంటూ ఎవ్వడూ ఉండరు. చాలా సంతోషం డాడీ. డేవిడ్
డాడీ అందరి కోరిక మేరకు ఒకసారి చెప్పమంటున్నారు డాడీ, మళ్ళీ మెసేజ్ చేసి.
ఏమని?
అది ఐఎస్టిటి ప్లస్ ఈ బైక్ బుక్ చేసుకునే కలిపి దానికి కౌంట్ అయితే చెప్పారు కదా డాడీ, ఒక్కసారి మళ్ళీ రిపీట్ చెప్పమను అంటున్నారు.
నేను ఇంకోసారి చెప్తాను. ఏదైతే ఇప్పుడు
మళ్ళీ అడుగుతున్నారు డాడీ.
డాడీ నాకు కొంచెం ఆనందంగా ఉందిరా, ఇది చూస్తుంటే ఆనందంగా ఉందిరా. Love you daddy, love you, love you, love you. నాకంటే అదృష్టం ఎవరు లేడురా. నేను పడుతున్న ఈ కష్టానికి మీరు ఇస్తున్న అభిమానం. Thank you daddy, thank you,
Daddy కొంచెం కూల్గా ఉండండి డాడీ, కూల్గా ఉండండి కొంచెం.
thank you.
Daddy మీరు బాధపడొద్దు. మీరు నికాలసైనటువంటి వ్యవసాయం, నికాలసైనటువంటి వ్యవసాయం చేస్తున్నారు డాడీ.
నేను బాధపడలేదు, సంత
నికాలసైనటువంటి వ్యవసాయం. ఇదివరకు వచ్చిన పంట నష్టపోయి, ఎక్కువ వచ్చే పంట నష్టపోవద్దు, నిలబడాలి. గాలి వాన వచ్చినా, తుఫాన్ వచ్చినా, రాళ్ళ వాన వచ్చినా, ఏది వచ్చినా తట్టుకొని నిలబడాలని నికాలసైనటువంటి పంట వేసి వ్యవసాయం చేస్తున్నారు డాడీ. వేట కాదు ఇక్కడ ఆడేది. వేట అంటే వెళ్ళావా, కొట్టావా, తెచ్చావా. వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం అంటే దాని మీద ఒక ప్రాసెసింగ్ ఉంటది.
లేదు నాన్న,
ఆ ప్రాసెసింగ్ కరెక్ట్ గా చేస్తున్నారు డాడీ. 100% అందరు బాగుపడతారు, మీరు బాధపడద్దు.
నా జన్మ ధన్యం అయిపోయింది డాడీ, నా జన్మ ధన్యం అయిపోతుంది చూసినప్పుడు. నా ఎంత కష్టపడైనా సరే నాకు ఇంకే కష్టం ఉండదు, నేను మర్చిపోగలను. Love you daddy, love you.
ఓకే డాడీ, మీరు బాధపడొద్దు, ఎందుకంటే అందరు బాధపడతారు.
ఒక్కసారి బాధ కాదు, బాధ కాదు, సంతోషం సంతోషం సంతోషం,
మీరు ఒకసారి సంతోషం daddy. Okay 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 okay,
తట్టుకోలేకపోతున్నాను అన్నమాట, ఆనందం అంతే.
సరైన రూట్ లో పోతున్నాం డాడీ, అందరం సక్సెస్ అవుతాం.
చిన్నపిల్లడి మనసులో
శివన్న మాట్లాడు.
బాధ వచ్చినా ఆనందం వచ్చినా ఆపుకోలేడు సార్ డాడీ, చిన్నపిల్లడి మనసు.
నాన్న నేను మరొకసారి చెప్పేసినప్పుడు చెప్పలేకపోతున్నా, అయినా అర్థం చేసుకోండి.
సరే డాడీ, okay
నేను
Okay daddy, okay daddy,
daddy.
మాట్లాడితే నేను ఎవరు మాట్లాడు,
వాయిస్లో ఇవ్వండి డాడీ, వాయిస్లో వాయిస్ ఇవ్వండి
ఈ రోజు అంటే టైం లేదు కాబట్టి చెప్తున్నాను.
నేను నీకే కదరా సపోర్ట్ మాట్లాడుతుంది.
అలా సైలెంట్ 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 ఉండండి, సైలెంట్
అనొద్దు.
డాడీ.
ఉండండి. గ్రాసరీ ఖర్చు ఏదైతే మీరు కొనుక్కున్నారో అవన్నీ కూడా క్యూ లైఫ్ ఎంపీపీలో ఏదైతే ప్రొడక్ట్లో ఉందో అది కాస్త ఐఎస్డిటి ఎంపీపీలో జమ అవుతుంది, అంటే లెక్క అయిపోద్ది. మెడిసిన్ మీకు కౌంట్ అయిపోద్ది, టీవీ మీకు కౌంట్ అయిపోద్ది, ఒక బండి ఒక ఎంపీపీతో ఒక ఫస్ట్ లెవెల్ ఎంపీపీది ఫిల్ అయిపోద్ది, అది కౌంట్ అయిపోతుంది. ఈ రోజు వరకు ఉన్నవన్నీ కూడా మొత్తం అన్ని రేపటి నుంచి ఆ 4 కౌంట్ అవ్వు. దాని ద్వారా ఏ బెనిఫిట్స్ ఉన్నాయి అవన్నీ వస్తాయి, ఐఎస్సిటి అన్నీ వస్తాయి. ఎందుకంటే రేపు మనం చేయబోయే ఈ మహోత్తర కార్యక్రమానికి వాళ్ళు కూడా కష్టపడి ఉన్నారు కాబట్టి నేను ఏం చెప్తే అదే నమ్మి అలా వస్తువులు కొన్నారు కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళిపోతున్నాను. కాబట్టి ఇది మీరు మళ్ళీ మీరు మాట్లాడుకోండి. Love you daddies, love you, love you, love you, love you.
వినపడుతుంది.
జై హింద్ డాడీస్. నాకు టైం అయ్యింది, దీనికి వెళ్తున్నాను.
జై
జై హింద్, జై హింద్ డాడీ,
జై హింద్ daddy,
జై Hind daddy, జై హింద్
Okay, love you daddy, జై హింద్.
జై హింద్,
daddy, love you daddy.
జై హింద్.
జై డీకైన్, జై హింద్.
Daddy, God bless you.
Thank you.
Kanigiri గారు నాకు కాల్ చేయండి, ఇంకా మీటింగ్ అయిపోయింది.